శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఆదాయ ఆనన పద్మార్కం గజాననమ హర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఏ స్మరణ కాదు.
నేను జ్ఞాపకం చేస్తేనుగా.
ఆ మరచిన దాన్ని మరల జ్ఞాపకం చేసిన ప్రయోజనమే.
అబ్బా, అంత మరపునకొచ్చుడు కారణమేమో.
చురుకని నీ చూపులే.
ఆహా, సరికాని యోగినైనా నేను నిన్నెట్లా ఆకర్షితం నాకు అర్థం కాలేదు.
వనమునున్న సంపెంగ పువ్వు వంపులు తిరిగినను ఇంపకు సువాసనలతో పాటసారులను ఆహ్వానించు. అటులే నీవు కూడా నన్ను ఆనందింపజేసింది.
ఆనందమా? నీవు దానవంశ సంభూతుడవు, నేను దేవకాంతను. నీ వంటి వానికి నా వంటి అంగన పొందు అందని ఫలమే.
సుందరి, నేనందరి ఫలం ఆశించిదినా శంభువర ప్రసాదమున సాహసినై సురరాజ్య సంపద కుంభి ప్రకుంభమున్ పొగలగొట్టడి కేసరి భంగి దివ్య శౌర్యంబును చూపి తారసిలి
మరి తారసిలి
రాపిడి చేయగలందుగాని ఓ అంబుజనేత్రి నిన్ను గనినంతనే అంతయు విస్మరించి తిన్. కామమును నా హృదయం చక్కుబరిపవేని చక్కుబరిపవేని బలం
చక్కుబరువైవేని బలవంతమేలా హాస్యమున కట్లంటిని కాని జలజలా ప్రవహించు ప్రేమ వారధిని కలులెవ్వరా నిరోధింపగలరా? ప్రణయ ప్రణయ సాగర మధ్యమున భావతరంగమునందు తేలుచు అనయమన్య చింతమిసుమంతయు లేని ప్రమోద జీవితం అనుభవమందగా నయనములు మూసి భగినీవనమాన
ఏది
ప్రేమ రాగమయ వల్లితరలునా అల్లుకుందమా
ఇంతవరకు నేను శ్రమ పడినది చూపులు కావచ్చు, ఇంకా పెచ్చగాని నచ్చటకాయనప్పుడు ముచ్చట గురించి నీ బుద్ధి ఎంతో మహదానందమైంది.
ప్రియతమా. ఆ ఓ ఏమి రాజేంద్ర, నన్ను నా హృదయం దోచుకుని నన్ను గాసివెట్ట దోబూచులాడుతున్నారు.
ఆ లేదు సుందరి, లేదు, నిన్ను గాసిపెట్టనని బాసితిని.
ఆ మొత్తం మీద నా సహవాసంతో మీ ప్రయాస పరిసమాప్తమైనట్లేనా?
ఓ నిస్సందేహముగా. మరి చెంత చేరక వంతనుందించడం న్యాయమా?
ఆ చెంత చేరుట అన్న సామాన్యమా? తాత్కాలిక భోగములు ఆశించువారు కాంతాలతో కళ్ళలు పలికి తరువాత కన్నెత్తెన్ను చూడరు. పర్యవసానం ఆలోచించుకున్నట్టే జీవిత పరమావధి.
సుందరి, నేను తాత్కాలిక భోగమాశించితినా? శరత్కాల పూర్ణిమా సమమైన నీ ముద్దు మోములు కన్నవాడు నీ యొద్ద చేరకపోవునా? అరవిందనయని నన్ను అనుగ్రహింపవా?
అనుగ్రహించిన ఆ భవునే పరీక్షింపదలుచుకుంటురి. ఆడుదానను నన్ను అన్యాయము చేదురేమోనని భయము.
ఆ ఏదో వర పరీక్ష కొరకై ఆ పరమేశ్వరిని పరీక్షించదలసితిని గాని అన్నుల మిన్న నిన్ను పరీక్షించదనా? నీ దయ కొరకై నిరీక్షించదు.
కాదులేండు, నటరాజు కాబట్టి మీ దాటి కాగినాడు. నా పోటీ వధూటికి మీ వంటి వారి విధానం అర్థము చేసుకుంట కష్టము కదా.
నటరాజేమి, నీవును నాట్యగత్తెవే కదూ?
నా నాట్యము తమరెప్పుడు చూచిద్రి?
తొలుత ఈ భస్మాసురుడి నీ భంగిమలతో పరవశుడైనాడు. భావరాగ తాళ మిళితమైన భరతశాస్త్రమును ఆమూలాగ్రముగా అభ్యసించినట్లున్నాడు.
అవును, కానీ నేనొక్కతినే నాట్యం చేయడం నాకు అంత మక్కువైన పని కాదు.
కానీ నన్ను కూడా నీతో పాటు నాట్యం చేయవద్దు.
ఆ అంతకన్నా కావలసిందేమున్నది?
నాకు భరతశాస్త్రం ముందు ప్రవేశం లేదే, హస్త విన్యాసం పట్టుడు కూడా చేత కాదే.
నే పట్టించదనుగా నీ భరతం.
ఏమది నా భరతమా?
భరత శాస్త్రమున మీకు ప్రవేశము లేకున్నా మీ ఆవేశము నా అనుభవము కలిసిన కావలసినంత విలాసము కదా. ఒక్క పరిణాత హస్తముద్రిక పట్టిన ఈ ప్రపంచమునే మర్చిపోయేదవు. ఏది రండి. త త క ధి మి త క ధి మి త క ధి మి త క ధి మి త క ధి త క ధి త క ధి. లేరులే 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 మోహిని సాటెవరు లేరులే, మోహిని సాటెవరు లేరులే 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 మోహిని సాటెవరు లేరులే, మోహిని సాటెవరు లేరులే. నడకలో నాట్యములో, నడకలో నాట్యములో మయూరి కలహంస సరితూగగలవా, మయూరి కలహంస సరితూగగలవా, ఝణ ఝణ ఝణయ నా కాలియల్దెల, ఝణ ఝణ ఝణయన నా కాలియల్దెల, రవళి విన్నని ముని చెరి, రవళి విన్నని ముని చెరి లేరు.
మరి వారు కూడా కళాకారులే, మంచి కళాకారులు. వారు ఏం ఏమిచ్చారు మీరు? మీ మీ ఇద్దరిగా? మరి అట్లాగే ఇప్పటి వరకు మనకి చక్కటి సంగీతాన్ని అందించినటువంటి సరిగమల సంగీత సామ్రాట్ శ్రీనివాసరావు గారికి ఐదు వందలు, మరి సీనియర్ డోలక్ విద్వాన్లు మన బాపిరెడ్డి గారికి ఐదు వందల రూపాయలు ఇచ్చారు. వారికి మా హృదయపూర్వక నమస్కారాలు.
మరి అట్లాగే ఎంతో ఇక్కడ అద్భుతంగా నటించినటువంటి మరి ఉషోదయ నాట్య మండలి వ్యవస్థాపక అధ్యక్షులు చెరుకుపల్లి వాస్తవ్యులు మొగిలిపూడి వెంకట సుబ్బయ్య గారి ట్రూప్కి మొత్తానికి మరి నైవేణి కృష్ణ గారు ఎంతో ఆనందంతో వారికి కూడా రెండు వేల రూపాయలు ట్రూప్ మొత్తానికి రెండు వేల రూపాయలు ఇచ్చారు. వారి తరపున వారికి మా హృదయపూర్వక నమస్కారాలు. మరి మాకు ఇక్కడ చక్కటి అవకాశాన్ని కల్పిస్తున్నటువంటి మా నిర్వాహకులైనటువంటి, నిజంగా చెప్పాలంటే ఎంతోమంది కళాకారుల్ని పోషిస్తున్నారు వారు. మరి ఐదు రోజుల కార్యక్రమంలో మినిమం నూట యాభై మంది కళాకారులు కానివ్వండి, టెక్నీషియన్స్ కానివ్వండి, మరి మేకప్ ఆర్టిస్టులు కానీ ఎవరైనా కానీ, మరి వాళ్ళందరినీ మమ్మల్ని అందరినీ నిజంగా కా ఆ వెంకటేశ్వర స్వామి ఆయనకి దీవెనలు ఇస్తున్నాడని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా కళాకారుల తరఫున వారికి శిరసు వంచి నమస్కారాలు. మరి పొత్తూరు వెంకట సుబ్బారావు గారికి మరొకసారి. మరి ఇప్పటి వరకు నటించినటువంటి నటీనటులు భస్మాసురుడు నంది అవార్డు గ్రహీత మొగులుపూడి వెంకట సుబ్బయ్య గారు, నారదుడు పాత్రధారి ఆసోది అక్కిరెడ్డి గారు గాన గంధర్వ, శంకరుడు పాత్రధారి కేసన నాగేశ్వరరావు గారు పరిషత్ స్టేజీ విన్నర్, విష్ణుమూర్తి పాత్రధారి కొప్పరపు శ్రీనివాసరావు గారు పరిషత్ ఆర్టిస్ట్ అండ్ వారు ఎంతోమందికి విద్యను అభ్యసిస్తున్నటువంటి స్కూల్ టీచర్, చిక్కాసురుడు కృష్ణ గారు, డక్కాసురుడు ఏడుకొండల గారు, అట్లాగే లక్ష్మీ మోహిని పాత్రధారి నంది అవార్డు గ్రహీత శ్రీమతి తిరుమలాబాయి గారు, హార్మోనియం మరి చుండూరు శ్రీనివాసరావు గారు, డోలక్ బాపిరెడ్డి గారు. మరి మాకు ఇక్కడ ఇంతటి చక్కగా అలంకారాన్ని తీర్చిదిద్దినటువంటి మరి బొంతా శ్రీనివాసరావు గారు గుంటూరు వాస్తవ్యులు, వారు కూడా వేదిక మీదకి రావాలి. అట్లాగే మాకు ఈ చక్కటి సౌండ్ సిస్టాన్ని అందిస్తున్నటువంటి చిలకలూరిపేట వాస్తవ్యులు తర్లుపాటు శ్రీనివాసరావు గారు కూడా వేదిక మీదకి రావాలి. మరి అట్లాగే ఈ నాటకాల్ని చక్కగా యూట్యూబ్లో ప్రదర్శన చేసినటువంటి ప్రసాద్ గారు కూడా ఒకసారి వేదిక మీదకి రావాలి.
డిఎస్పీని సిఐని పంపించి మీటింగ్ పెట్టద్దని జాగ్రత్త చేసి మొత్తాన్ని అరెస్ట్ చేశారు.
మరి మా అందరినీ ఇక్కడికి తీసుకురావడం అంటే ఎంతోమంది పేరుగాంచిన నటీనటులతోటే చక్కగా మా సుబ్బారావు గారు ఇక్కడ నాటకాలు ప్రదర్శిస్తుంటారు. మరి ఏ ఆర్టిస్ట్కి ఏ లోటు లేకుండా మరి ఆయన ఏది కావాలన్నా ఇమీడియట్గా వాళ్ళకి ఏది కావాలన్నా చేయగలిగిన ఎంతో ఉన్నతమైన మనసుతోటి మా కళాకారులు ఆదరిస్తుంటారు. ఇక్కడే కాదు, రాజపాలెం గ్రామం పిడుగురాళ్ళ దగ్గర అక్కడ కూడా ఐదు రోజులు చేస్తారు ఆగస్టు నెలలో. అట్లాగే మరి సంక్రాంతి నెలలో ఐదు రోజులు చేస్తారు. ఐదు రోజులు కూడా నూట యాభై మంది కళాకారులు కానీ టెక్నీషియన్లు కానీ మరి పొద్దున పూట టిఫిన్లు భోజనాలు అసలుకి ఆయన భుజస్కంధాల మీద ఇంత కార్యక్రమాన్ని ఒక మహాయజ్ఞం లాంటిది, ఈ మహాయజ్ఞం లాంటి దాంట్లో మరి సుబ్బారావు గారు మాకు ఎంతోమందికి జీవనోపాధి కల్పిస్తున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే వారికి ఒక్కసారి మనందరం కరతాళ ధ్వనులతో వారికి స్వాగతం చెబుదాం. మరి రేపుడు కూడా ఇదే టైం ప్రకారం ఏడు గంటలకి రేపు రోజు కార్యక్రమంలో భాగంగా రేపు మరి గయోపాఖ్యాన వార్షీను బాలనాగమ్మ పూర్తి నాటకం బాలనాగమ్మ పూర్తి నాటకం రేపు గయోపాఖ్యాన వార్షీను షణ్ముఖ విజయ్ కుమార్ రాజు గారు రాజుగారు అబ్బాయి, మరి అర్జునుడుగా పివి కృష్ణ చైతన్య, బాలనాగమ్మ వీరి కాంబినేషన్లో రేపు కూడా ఏడు గంటలకే ప్రారంభం. మరి సుబ్బారావు గారిని ఒక్కసారి వేదిక మీదకి రావాల్సిందిగా మా కళాకారులందరూ కోరుతున్నారు. వారి మధ్యలో నిలబడితే చక్కగా అందరూ ఆనందంగా నిలబడండి నిలబడండి. మరి ఆ మహానుభావుడే కార్యనిర్వాహకులు సుబ్బారావు గారు అంటే మనిషి చూస్తానికి అసలు ఏమి ఎంత వినయంగా ఉంటారంటే ఎన్ ఎవరిని ఎక్కడ ఏ నాటకంలో పెట్టాలో నాటకాలు అసలుకి వారికి నాకు తెలిసి అనుభవం లేదు. కానీ ఎవరిని ఎట్లా ఏ నాటకంలో ఎవరైతే బాగుంటారు, ఏ నాటకం ఏదైతే బాగుంటుందో అని ఎంతో ఆచిచూచి ఏ నాటకమైనా రెండు నెలల ముందే బుక్ చేసేస్తారు సారు. రెండు నెలల ముందే రెండు నెలల ముందే బుక్ చేసి మీరు వచ్చేయాలంటారు. మా కళాకారులు గారు కూడా సుబ్బారావు గారు ఫోను రాగానే అసలుకి ఎమ్మటి ఇమీడియట్గా వచ్చేస్తారు. మరి వారికి ఫోన్లు చేస్తుంటారు, సార్ సార్ మాకు కూడా అవకాశం కల్పించండి, మిగతా యాక్టర్లు వారికి కూడా అభయం ఇస్తారు. మరి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మరి thank you sir.
Sir sir ఒక్క ఫోటో సార్, ఒక్క ఫోటో.
శ్రీ కళా నిలయం సార్, కొట్టండి.